హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే కార్తీక పౌర్ణమి బ్లాగ్ అండి. చాలా లేట్ అయిపోయింది, కొంచెం పిల్లలకి ఎగ్జామ్స్ అవి ఉండడం వల్ల వీడియోస్ అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఊరైతే వచ్చామండి. మేము కార్తీక పౌర్ణమి పండగ అయితే ఊర్లోనే జరుపుకుంటాం ఎప్పుడు కూడా. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట ముందు. ఇక్కడ చూడండి, అమ్మ దియాన్స్ అయితే ముందు రోజే వచ్చేసారు. అందరం ఫ్యామిలీ అందరం ఇక్కడే జరుపుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి, మా దియాన్స్తో అయితే మా ఆయన కొద్దిసేపు అలా ఆడుతున్నారు. వచ్చాక మేము ఎర్లీ మార్నింగే బయలుదేరి అయితే వచ్చామండి ఊరు. ఇక్కడ చూడండి మా ఇంట్లో ఇది. ఇక్కడైతే వంటలు కూడా ఆల్రెడీ అయిపోతున్నాయి. మేము 9 కల్లా వచ్చాము. ఇక్కడ అక్క అయితే వంటలు అయితే చేస్తుంది, పప్పు ఇంకా కలగాయ కూర అయితే చేస్తుంది అనమాట. ఇప్పటి నుంచి చేస్తే అవుతాయి కదా. ఇంకా ఇక్కడైతే కలగాయ కూర అవి అవుతున్నాయి. ఈరోజు అందరం ఉపవాసమే ఉంటామండి, అంటే నైట్కి భోజనాలు అనమాట. ఇక్కడ ఒక పక్క అయితే కలగాయ కూర అవి చేస్తుంది, పరమాన్నం అవన్నీ. ఇక్కడైతే నోంబూర్లు అండి, కొత్త కోడలు, కొత్త పెళ్లి కూతురు తెలుసు కదా, రీసెంట్గా వీడియోస్ అవి పెట్టాను కదా. ఇంకా తను కూడా నోమది చేయాలని చెప్పేసి వచ్చిందనమాట. ఇక్కడైతే నోంబూర్లు చేస్తున్నామండి. ప్రతి ఒక్కరికి 5 5 అలా చేస్తామన్నమాట. ఎవరెవరు ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ కూడా అలా నోంబూర్లు అయితే చేస్తాము. ఇక్కడైతే మా ఊర్లో పౌర్ణమి చాలా బాగా చేస్తారండి. ఇంకా సంక్రాంతి కూడా చాలా బాగా చేస్తారు. ఈరోజు పౌర్ణమి ఎలా చేస్తున్నారు అనేది చూపిస్తాను. ఇక్కడైతే మా ఊర్లో నందమ్మని పెడతారండి. నందమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ముంత జ్యోతి పట్టుకొని ఇలా తీసుకెళ్తాం అనమాట. బిందెలో వాటర్ వేసి ఇలా బొట్టు అవి పెట్టి తీసుకెళ్తాము. ఇక్కడ నందమ్మ దగ్గరికి అయితే వచ్చామండి. ఇలా చూడండి ఎంతమంది ఇలాగా జ్యోతులు పెట్టారో. అంటే నాగుల చవితి రోజు తీసుకొస్తారండి. నాగుల చవితి రోజు తీసుకొచ్చి పౌర్ణమి రోజు అనుపుతారనమాట. ఈరోజే ఆ రోజే ఫైనల్ అండి, పౌర్ణమి రోజే. పౌర్ణమి రోజే ఊరంతా తిప్పుతారండి. ట్రాక్టర్ పైన ఊరంతా తిప్పి ఇంకా నైట్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది అనమాట. చాలా బాగా చేస్తారు ఇక్కడైతే. కార్తీక మాసం అంతా ఇంకా స్వాములు ఇంకా నందమ్మని పెడతారు కదా, చాలా హడావిడిగా ఉంటుందండి. చాలా బాగా ఉంటుందన్నమాట ఊర్లో అయితే. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసం చేస్తారు. ఇక్కడైతే ముంత జ్యోతి అయితే వెలిగించామండి. ఆ పక్కని గౌరమ్మ ఉన్నారనమాట. గౌరమ్మకు పూజ చేద్దామని అయితే చూస్తున్నాము. గౌరమ్మ కూడా సాయంత్రం తిప్పుతారండి, చూపిస్తాను. ఇక్కడ ఈ పూజ అంతా అయిపోయాక నెక్స్ట్ పొలంకి అయితే వెళ్తున్నాము. మా ఇంట్లో పెట్టడం కోసం గౌరమ్మను అయితే తీసుకొస్తామండి. ఇక్కడైతే పొలంకి వచ్చాము. ఈవిడ మా దేశతల్లమ్మ అనమాట. మా ఊరు దేశతల్లమ్మ అంటారు కదా ఆవిడ. ఇక్కడ పువ్వులు అయితే పెడుతున్నాను. ఇక్కడ పొలంకి అయితే వచ్చామండి. ఇంకా వరదిప్పు తీయాలి. చాలా బురదగా అయితే ఉంది లోపల. నేను దిగుతున్నాను అలాగా. అంటే పెళ్ళైన కొత్తలో వచ్చేవాళ్ళం ప్రతి సంవత్సరం కూడా, ఇలా తీసుకొచ్చి అక్క నేను వెళ్ళేవాళ్ళం. కానీ కొన్ని సంవత్సరాలు అయితే ఇంకా ఎవరైనా ఇంట్లో ఎవరైనా తీసుకొచ్చేవారు. ఉపవాసం ఉంటాం కాబట్టి ఎవరొకరు మగవాళ్ళు తీసుకొచ్చేవారండి. ఇక్కడైతే పసుపు కుంకుమ వేసి పూజ చేసేసి ఇంకా ఇంటికైతే తీసుకెళ్తామన్నమాట గౌరమ్మని.
ఈ సంవత్సరం పంట చాలా లేట్లా ఉందండి. కార్తీక పౌర్ణమి వచ్చేసరికి ఏకం పండిపోయి ఉండేదన్నమాట. ఈ సంవత్సరం చాలా పచ్చ గ్రీనరీ కనిపిస్తుంది చూడండి. ఈ టైంకి కోతలు కూడా అయిపోయేవి మా ఊరు సైడ్ అయితే. ఇక్కడ చూడండి, గౌరమ్మను అయితే లాగలేకపోతున్నాను, చాలాసేపు పట్టింది. కొంచెం బురదగా అయితే ఉందన్నమాట, అందుకే కొంచెం బరువుగా ఉండడం వల్ల లేట్ అయింది. ఇక్కడ చూడండి, ఇలా తీసి ఇంకా తలపై పెట్టి అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి ప్రసాద్, ఇంకా మా చిన్నోడు కూడా వచ్చాడు, మా ఆయన కూడా వచ్చారనమాట. నలుగురు ఐదుగురు వచ్చాము. వీళ్ళు ముందు రోజే వచ్చారండి. ఇంకా అందరం ఫ్యామిలీ అందరం కలిపి పౌర్ణమి అయితే ఒకే దగ్గర జరుపుకుంటాం అనమాట ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడాను, ఇంకా సంక్రాంతి కూడాను. ఇక్కడైతే ఇంటికైతే తీసుకెళ్ళిపోతున్నామండి. ఇక నేను కూడా తలపైన పెట్టుకున్నాను. ఇంటికి కొంచెం దూరం, ఇంకా బైక్ మీద వెళ్ళిపోతాం, కొద్దిగా నడిచాము. తర్వాత అరిటాకులు కూడా తీసుకెళ్ళాలండి మెయిన్. ఇంకా వాటిల్లోనే మాకు అన్నీ పెడతారనమాట. ఇప్పుడు వండుతున్నాం కదా, అవన్నీ కూడా అరిటాకుల్లో పెట్టి ఇంక మూలనైతే పెడతారు. పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నామండి. ఇక్కడ చూడండి, సన్నీ రోలు ఇవే మెయిన్ అండి. వీటితోనే మేమైతే పూజ అయితే చేస్తామన్నమాట. ఇక్కడ పసుపు కుంకుమ బొట్లు పెట్టి అయితే రెడీ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, సాయంత్రం అయిపోయింది. ఇంక సాయంత్రం అయ్యాక ఇంక తీసుకొచ్చాం కదా, అవన్నీ కూడా ఈ మూలనైతే పెడతామండి దేవుడి గుడిలో. ఇక్కడైతే అక్క అయితే రెడీ చేస్తుంది అనమాట, అన్నీ అక్కడ పెడుతుంది. ఈలోగా మేము కూడా రెడీ అవుతున్నాం. ఒక పక్క మెయిన్ వండుతాం కదా, అవన్నీ కూడా మూలలు పెడతాము, అవన్నీ చూపిస్తాను. చూడండి, మేమైతే రెడీ అయిపోయామన్నమాట. అలా ఫొటోస్ అవి తీసుకుందామని కొంచెం పైకి మేడ పైకి అయితే వెళ్ళాము. ఇక్కడ పూజకైతే అన్నీ రెడీ అయిపోయాయి చూడండి. ఈ విధంగా వండినవన్నీ ఇలా మూలలు పెడతామన్నమాట. పరమాన్నం, ఇంకా పప్పు అన్నం, ఇంకా అన్నీ కూడా ఇక్కడ మూలలు పెట్టి ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు అలా పూజ అయితే చేసుకుంటామండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సేమ్ ఇంతే అండి. ఈ సంవత్సరం అయితే ఇంకా రాలేదు. కార్తీక పౌర్ణమి నోము చాలా మంచిదండి. మనం కార్తీక మాసం ఎంత చేస్తామో కార్తీక పౌర్ణమి నోము కూడా చేస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం అయితే మా ఆయన కూడా ఉపవాసం ఉన్నారండి. చాలా బాగా అనిపించింది. మనం ఉపవాసం ఉన్నామనే అనిపించదు ఈ పనిలో పడితే, అంటే ఆ పూజలో మనం నిమగ్నం అయితే. రోజంతా తిరుగుతూనే ఉన్నాం కానీ అసలు ఏం అనిపించలేదు. ఇక్కడ చూడండి, అక్కడ దీపం పెట్టాం కదా ప్రమిదిలో, అది మెయిన్ అండి. అందులో చిల్లర పైసలు అవి పెట్టి దీపం అయితే వెలిగిస్తామన్నమాట. అది ఆ దీపం ఎంతవరకు ఉంటే అంతవరకు అవన్నీ అక్కడే ఉండాలండి, తీయకూడదు అనమాట. మరుసటి రోజు చెరువులు అవన్నీ కూడా అనుపుతాము అన్నీ అయిపోయాక.
వీళ్ళు కూడా త్వరలో వెళ్ళిపోతారండి. ఇంకా నోము కంపల్సరీ చేయాలన్నమాట. ప్రతి సంవత్సరం నేనైతే పెళ్ళైన సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా 16 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఈ పౌర్ణమి నోము అయితే తప్పకుండా చేసుకుంటామండి. ఇంకా ఇలా ఫ్యామిలీ అందరం ఒకే చోట కలిసి పూజ చేసుకుంటామండి ప్రతి సంవత్సరం కూడా. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇంట్లో అందరూ కూడా అక్కడ ఉన్న దీపాలు అయితే వెలిగిస్తారండి. అక్కడ దీపాలు పెడతామన్నమాట గౌరమ్మ దగ్గర. ఇంక ప్రతి ఒక్కరం కూడా అలా దీపాలు వెలిగించి ఇంక మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకుంటామండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఊర్లో ఏం జరిగిందనేది కూడా చూపిస్తాను. తర్వాత ఇక్కడ చూడండి, మా దియన్స్ కూడా దండం పెట్టుకుంటున్నాడు అనమాట. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా పూజ చేసేసుకొని కథ అది చదివి ఇంక తర్వాత ఇక్కడ ఇదంతా అయిపోయాక పూజ అన్నీ అయిపోయాక తర్వాత మాకు చంద్రదేవునికి కూడా పూజ చేయాలండి. అంటే పూజ అంతా అయిపోయాక ఇక్కడ చూడండి, బయట చంద్రుడు ఎదురుగా ఇలాగా రోలు పైన ఇలా పూజ అయితే చేస్తామన్నమాట. కొంతమందికి ఇది ఉంటుంది, కొంతమందికి ఉండదండి పౌర్ణమి ఉన్న వాళ్ళకి. ఇక్కడైతే ముగ్గురు పూజ అయితే చేసుకుంటున్నాం. చంద్రదేవునికి పూజ ఏంటంటే అక్షింతలు, పళ్ళు, కాయలు అయితే ఇసురుతారనమాట. ముగ్గురం కూడా ఇసురుతాము, చూపిస్తాను చూడండి. 3 సార్లు అయితే తిరుగుతామండి. ఒకసారి అక్షింతలు పువ్వులు పట్టుకొని, తర్వాత రెండోసారి అరటి పళ్ళు, తర్వాత మూడోసారి కొబ్బరికాయ అయితే విసురుతామన్నమాట. ఆ ఎదురుగా అయితే పిల్లలు ఉంటారు, పిల్లలు అయితే ఒక క్యాచ్ పడుతుంటారు అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు చాలా సరదాగా ఉంటుందండి ఆ టైంలో అయితే. బయట లైట్ తక్కువ ఉంది, కొంచెం కనిపించడం తక్కువ అవుతుంది. ఇంకా చూడండి, ఇంకా కొబ్బరికాయ పట్టేసరికి ఇంకా ఎదురుగా పిల్లలందరూ కాస్తారనమాట. తర్వాత భూదేవికి దండం పెట్టుకొని తర్వాత ఒక్కరం అలాగనే సేమ్ అలానే ఇసురుతామండి. ఇక్కడ మా చిన్నోడు చూడండి రెడీగా ఉన్నాడు కొబ్బరికాయ పట్టేద్దామని. చంద్రునికి ఎదురుగా అయితే ఈ పూజ అయితే చేస్తామండి. ఈ సంవత్సరం అయితే 6:30 లోపే చేసేయాలి పూజ అన్నారు కదా, ఇంకా తొందరగానే చేసేసాం పూజ అయితే. ఇక్కడ చూడండి క్యాచ్ ఎలా పడుతున్నారు, సరదాగా ఉంటుందండి ఇలా. తర్వాత అయితే ఇక్కడ గుడికి వెళ్తున్నామండి. ఉదయం వచ్చాం కదా రామ మందిరంకి, సేమ్ రామ మందిరంకే వచ్చామన్నమాట. నందమ్మని అయితే తీస్తారండి, ఆల్రెడీ ఊరేగిస్తున్నారనమాట. అంటే కార్తీక పౌర్ణమి నోము అయ్యాక ఇంకా రామ మందిరంకి ప్రతి ఒక్కరు వస్తారండి. ఇంకా పూజ అన్నీ అయిపోయాక గుడికైతే వస్తారనమాట అందరు కూడాను. ఒక పక్క నందమ్మ అయితే ఊరేగిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఊరేగిస్తున్నప్పుడు ఇలా కొబ్బరికాయలు కొడతారనమాట. రాలేని వాళ్ళు ఉంటారు కదా అక్కడికి గుడిలోకి, అప్పుడు ఇలా ఇక్కడ ఊరేగించినప్పుడు ఇలా కొబ్బరికాయ అయితే కొడతారండి ఇలాగా.
పూజ అయితే చేసుకుంటారు. తర్వాత మేము అక్కడ రామమందిరంలో పూజ అయిపోయాక మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా పూజ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ అయ్యప్ప మాలలు వేసుకున్నారు కదా, వాళ్ళు కూడా దీపాలు అవి వెలిగిస్తున్నారు అనమాట. ఇక్కడ పూజ చేసుకుంటున్నారు వాళ్ళు. తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టుకున్నామండి. ఇంకా ఫైనల్గా అయితే తులసి తీర్థం తీసుకొని ఉపవాసం అయితే చెల్లిస్తాము. ఇక్కడ గౌరమ్మ అయితే తిరుగుతున్నారండి ఊరంతను. నందమ్మ నేను చూపించాను కదా, ఆ పక్కనే గౌరమ్మను కూడా ఉంచుతారు. ఈ నందమ్మ ఊరేగిస్తున్నప్పుడు ఈ గౌరమ్మ కూడా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ఇలా పూజ అయితే చేయించుకుంటుంది అనమాట. ఇక్కడ పిల్లలు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూడండి, తలపైన పెట్టుకుందామని. ఇక్కడ పెళ్ళికాని అమ్మాయిలు అందరూ కూడా ఇలా తలపైన పెట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా. ఇక్కడ మేము కూడా కొద్దిసేపు అయితే తలపైన పెట్టుకొని ఇంకా ఆ పిల్లలకైతే ఇచ్చేసాము. ఇంకొక 3 ఇల్లులకు కానీ 5 ఇళ్ళకి కానీ అలా పిల్లలు అయితే తలపైన పెట్టుకొని వెళ్తుంటారనమాట. ఇక్కడ చూడండి మంట, మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అదే అలాగే ఆకారతోనే ఇలా తీసుకెళ్తుంటారనమాట వెళ్తురు. ఇక్కడ నేనైతే కొద్దిసేపు పట్టుకొని ఇంకా ఒక పాపకైతే ఇచ్చేసాను. ఇంకా భవానీ కూడా అలా ఇచ్చేసింది అనమాట. పౌర్ణమి అయితే చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ. ఇంకా నైట్ ఊరేగింపు అన్నీ అయిపోయాక ఇంకా నైట్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుందన్నమాట. బుర్రకథలు అలాంటివి అవుతుంటాయి కదా, అలాంటి ప్రోగ్రామ్ అయితే పెట్టారు ఏదో. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అన్నీ అయిపోయాక భోజనం అయితే చేసేస్తున్నామండి. కొంతమందికి నోంబూర్లు తినేసే ఉంటారు, కానీ మాకైతే భోజనం అయితే చేసేస్తామండి మాకు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా హైప్ కూడా ఇవ్వండి.